ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం thularasi వ్యక్తులకి ఛీ అనే విషయం తెలుస్తుంది. జరిగేది ఇదే. అయితే thularasi వారికి ఈరోజు దినఫలాల్లో ఏం జరగబోతుంది, ఛీ అనే ఎటువంటి విషయం మీకు తెలియబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈరోజు దినఫలాల్లో thularasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి? చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number eight one two five double seven one zero one six. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క thularasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం రోజు thularasi వారికి ఒక ఆశ్చర్యం మరియు విస్మయం కలిగించే రోజు. సాధారణంగా thularasi వారు చక్కగా ఆలోచించి నిర్ణయం తీసుకునే వ్యక్తులు. కానీ ఈ రోజు మాత్రం మీ మనసు కాస్త కలత చెందే అవకాశం ఉంది. మీరు ఒక విషయం గురించి చాలా నమ్మకంగా ఉన్నా వాస్తవం బయటపడ్డాక ఛీ ఇలా జరిగిందా అనే నిరాశతో తలపట్టుకునే పరిస్థితి రావచ్చు. ఇక ఉదయం లేవగానే మీ మనసు కాస్త గందరగోళంగా ఉంటుంది. చిన్న విషయాలు కూడా మీ మనసును బాధ పెడతాయి. ఎవరో మీకిచ్చిన మాట నెరవేర్చకపోవచ్చు. ఒక సన్నిహితుడు మీ వెనక ఏదో మాట్లాడుతున్నాడని మీరు తెలుసుకుంటారు. అదే మీకు ఛీ నేను ఇంత విశ్వాసం పెట్టాను అనే బాధ కలిగిస్తుంది. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల మధ్యలో ఫోన్ కాల్ కానీ లేదా మెసేజ్ ద్వారా ఒక విషయం మీకు తెలుస్తుంది. అది మీ యొక్క మనస్సును కలచివేస్తుంది. మీరు చాలా కాలం నుండి నమ్మిన వ్యక్తి మీకు మోసం చేసినట్లనిపిస్తుంది. ఆ ఒక్క క్షణంలో మీ హృదయం కుదేలవుతుంది. కాని గుర్తుంచుకోండి, ఇది మీకొక గుణపాఠం మాత్రమే, శాశ్వత నష్టం కాదు అనే విషయాన్ని.
తులారాశివారు మనసు తెరిచి ప్రేమించే వ్యక్తులు. కానీ నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం మీరు తెలుసుకునేది మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి రెండు ముఖాలు పెట్టుకున్నాడని, మీరు ఇచ్చిన నమ్మకాన్ని దుర్వినియోగం చేశాడని. ఈ కారణంగా మీరు ఛీ, నేనిలా మోసపోయానా అని బాధపడతారు. ఇది ప్రేమ సంబంధమైనా కావచ్చు, లేదా ఉద్యోగంలో సహచరులు కావచ్చు, వారు చేసిన ద్రోహం కావచ్చు. కానీ ఈ విషయం తెలిసిన తర్వాత మీరొక నిర్ణయం తీసుకుంటారు, ఇకపై ఎవరినీ అంతగా నమ్మకూడదని. ఆ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తులో మీకు రక్షణగా కూడా మారుతుంది. ఈరోజు ఆర్థిక పరంగా కాస్త జాగ్రత్త అవసరం. ఒకరు మీకిచ్చే ఆఫర్ కానీ లేదా డీల్ కానీ ఆకర్షణీయంగా కనిపించినా దాని వెనక మోసం దాగి ఉండవచ్చు. ఇంత అందమైన మాటల వెనక ఇంత నమ్మక ద్రోహం దాగి ఉందా అనిపించే అవకాశం ఉంది. మీరు డబ్బు అప్పు ఇవ్వటం లేదా కొత్త పెట్టుబడి పెట్టటం ఆలోచిస్తే కనుక ఆగండి. ఆలోచించి నిర్ణయం తీసుకుంటే నష్టం నుండి తప్పించుకోవచ్చు. ఇక నవంబర్ నాలుగు మంగళవారం సాయంత్రానికి కుటుంబంలో ఒక చిన్న అపార్థం తలెత్తుతుంది. ఎవరో ఒకరు చెప్పిన మాటను మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇది తాత్కాలికం మాత్రమే. కానీ ఈ సమయంలో ఇవాల్టి రోజే ఎందుకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనే ప్రశ్న మీ మనసులోకి వస్తుంది. తల్లిదండ్రులు లేదా పెద్దలు ఇచ్చే సలహా ఈరోజు చాలా విలువైంది. వారి మాట గౌరవంగా విని అర్థం చేసుకోవటం మీకు మంచిది. రాత్రి సమయానికి పరిస్థితి కొంచెం సద్దుమణుగుతుంది. ఇక ప్రేమలో ఉన్న తులారాశి వారికి ఈరోజు పరీక్ష లాంటిది. మీ యొక్క భాగస్వామి ఒక చిన్న విషయం దాచిపెట్టినట్లు మీకు తెలుస్తుంది. అది పెద్ద విషయం కాకపోయినా మీరు మానసికంగా కుంగిపోవచ్చు. ఛీ, ఇంత చిన్న విషయం నాతో చెప్పలేదా అనిపిస్తుంది. కానీ ఈరోజు తీసుకునే కోప నిర్ణయాలు తర్వాత పశ్చాత్తాపాన్ని తెస్తాయి. కాబట్టి నిశ్శబ్దంగా ఉండటం చాలా మంచిది. నిజాలు తేలిన తర్వాత మీరు మళ్లీ ఆ బంధాన్ని బలపరచవచ్చు. ఇక రోజంతా జరిగిన విషయాల వల్ల మీరు కాస్త నిరాశగా ఉంటారు. కానీ రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఒక చిన్న ప్రకాశం కనిపిస్తుంది. మీరు ఈ బాధల నుండి బయటపడేందుకు ఒక కొత్త దారి కనిపెడతారు. మీ యొక్క స్నేహితులు లేదా బంధువులు మీకు ప్రోత్సాహాన్నిస్తారు. మీరు అర్థం చేసుకుంటారు. ఛీ అనిపించినా ఈరోజు నాకు పెద్ద గుణపాఠం నేర్పింది అని. ఎవరు నిజమైన వ్యక్తులు, ఎవరు నటిస్తున్నారో మీకు తెలుస్తుంది. ఇకపై నేను బలంగా నిలబడతానని మనసులో అనుకుంటారు. ఇక మంగళగ్రహ ప్రభావం ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ఇది క్రమశిక్షణ, నిజాయితీ, ధైర్యానికి సంకేతం. ఈరోజు మీకు ఎదురయ్యే ప్రతి సంఘటన ఒక బలమైన మార్పుకు దారితీస్తుంది. మీరు మనసులోని భయాలు వదిలి ధైర్యంగా ముందుకు వెళ్లటం ప్రారంభిస్తారు. ఒకసారి మీరు ఈ దినాన్ని దాటాక తర్వాత వారంలో మీ యొక్క జీవితంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఈరోజు ఎంత కఠినంగా అనిపించినా ఇది మీ యొక్క జీవిత మార్పు ప్రారంభ బిందువుగా నిలుస్తుంది. తులారాశివారు న్యాయం, ప్రేమ, సమతుల్యతకు ప్రతీకలు. కానీ ఈరోజు మీ యొక్క సహనాన్ని పరీక్షిస్తుంది. మీరు నమ్మిన వ్యక్తి చేసిన తప్పు లేదా బయటపడిన రహస్యం మీకు ఛీ అనే భావన కలిగించినా ఆ అనుభవం మీకు బలాన్నిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.